Hello friends, welcome back to our channel. ఒడిశాలో హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వం వేసిన పింఛన్ డబ్బులను తీసుకునేందుకు మంచాన పడ్డ తల్లిని రోడ్డుపై బ్యాంకు ఈడ్చుకు వెళ్ళింది ఓ మహిళ. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నవపార జిల్లాకు బార్గవున్కు చెందిన పుంజీమతి దేవి బ్యాంక్ ఖాతాలో ఆ రాష్ట్ర ప్రభుత్వం 1500 జమ చేసింది. కూలీ పని చేసుకునే ఆ కుటుంబం నిత్యావసరాలు కొనుక్కునేందుకు డబ్బులు అవసరం ఏర్పడింది. దీంతో బ్యాంకులో జమ చేసిన నగదును తీసుకోవాలని భావించింది ఆమె కుమార్తె. సదరు మహిళ ఉత్కల్ గ్రామీణ బ్యాంకుకు వెళ్లి తన తల్లి ఖాతాలోని నగదు కావాలని బ్యాంక్ అధికారులను కోరింది. ఖాతాదారు ఉంటేనే డబ్బులు ఇస్తామని బ్యాంక్ మేనేజర్ అజిత్ ప్రధాన్ తేల్చి చెప్పారు. దీంతో ఆమె గత్యంతరం లేని పరిస్థితుల్లో మంచాన పడ్డ 100 ఏళ్ల వయసున్న తల్లిని బ్యాంకుకు మంచంతో సహా లాక్కుంటూ వెళ్ళింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ మధుస్మిత సాహు స్పందించారు. మహిళ తొందరపాటు వల్లే ఇలా జరిగిందన్నారు. బ్యాంకు మొత్తాన్ని ఒక్కరే నిర్వహిస్తుండటంతో అదే రోజు ఆమె ఇంటికి వెళ్లి డబ్బు ఇవ్వడం వీలు కాలేదన్నారు. మరుసటి రోజు మహిళ ఇంటికి వస్తానని చెప్పాడు. కానీ ఆమె వినిపించుకోకుండా తల్లిని మంచంలో వేసి తీసుకువచ్చి డబ్బులు తీసుకువచ్చిందని కలెక్టర్ వివరించారు. మరోవైపు బ్యాంకులో నగదు డిపాజిట్ చేయడానికి వెళ్లిన ఓ మహిళ బ్యాగ్ నుంచి 80,000 రూపాయల నగదు చోరీకి గురైన ఘటన అనంతపురం జిల్లాలో జరిగింది. గుంతకల్లు పట్టణంలోని భాగ్యనగర్కు చెందిన సావిత్రి తన కుమార్తెతో కలిసి స్థానిక కెనరా బ్యాంకు వెళ్లారు. నగదును డిపాజిట్ చేయడానికి ఫామ్లో నోట్ల వివరాలను రాసి క్యాషియర్ వద్దకు వెళ్లారు. అందులో డబ్బు తక్కువగా ఉన్నాయని మరో ఫామ్ తీసుకురావాలని క్యాషియర్ చెప్పగా డబ్బును సంచిలో పెట్టుకుని దానికోసం వెళ్లారు. ఆ సమయంలో ఆమె చేతిలో ఉన్న బ్యాగ్ను బ్లేడ్తో కోసి అందులో ఉన్న 80,000ను చోరీ చేసేశారు. కొద్దిసేపటి తర్వాత సావిత్రి బ్యాగ్లో ఉన్న డబ్బు తీసుకునేందుకు చేయి పెట్టగా కనిపించలేదు. డబ్బులు చోరీ అయినట్లు భావించి విషయాన్ని బ్యాంక్ అధికారులకు తెలిపారు. బ్యాంక్ సిబ్బంది వన్ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడకు చేరుకుని బ్యాంకులో ఉన్న వారిని బయటకు పంపకుండా మెయిన్ గేట్కు తాళం వేసి అందరినీ క్షుణ్ణంగా పరిశీలించారు. బ్యాంకులో ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించారు. 8 ఏళ్ల బాలిక బాధితురాల నుంచి నగదు కాజేస్తున్న వీడియో చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ రామసుబ్బయ్య తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.